కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ యొక్క సంవత్సరం కాలంలోనే అధికారంలోకి వచ్చినటువంటి మొదటి నెల మొదటి తేదీనే ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి మూడు వేల రూపాయలు పెంచిన నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులు మూడు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు పెంచి ఇచ్చినటువంటి ప్రభుత్వం. బెడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి పదివేలు పదిహేను వేలు. గత ఐదు సంవత్సరాల్లో డిఎస్సి అన్నాడు, మెగా డిఎస్సి అన్నాడు, ఒక్క టీచర్ పోస్ట్ భర్తీ చేయాల. కానీ ఈ రోజు మన అధికారంలోకి వచ్చినటువంటి మొదటి సంవత్సరంలోనే పదహారు వేల మూడు వందల యాభై టీచర్ల పోస్టుల్ని భర్తీ చేశామని అంటే అది మాట ఇస్తే మాట నిలుపుకునేటువంటి ప్రభుత్వం ఇది. రోజుకి రెండు లక్షల యాభై వేల మంది అన్నా క్యాంటీన్ లో అన్నం పెడుతున్నామని అంటే ఇది మాట ఇస్తే మాట నిలుపుకునేటువంటి ప్రభుత్వం. సంవత్సరానికి ప్రతి రైతుకి కూడా పెట్టుబడి సాయంగా ఇరవై వేల రూపాయలు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్నటువంటి ప్రభుత్వం మొదటి సంవత్సరంలో మన కూటమి ప్రభుత్వం. ఏదైతే మాట ఇచ్చామో, ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి కూడా ఇస్తామని ఏదైతే మాట ఇచ్చామో ఆ మాటను నిలుపుకుంటూ ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి కూడా ఈవేళ తల్లికి వందనం అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం మన తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం. మహిళా మనులకి అందరికీ కూడా ఆర్టీసీ బస్సులో టికెట్ లేకుండా ఉచితంగానే ప్రయాణించేటువంటి సౌకర్యం. సంవత్సరం కాలంలో ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు మీకోసం తీసుకెళ్తూ ఉన్నాం. పంచాయతీరాజ్ శాఖ ద్వారా సిమెంట్ రోడ్లని, సిమెంట్ డ్రైల్ని వేల గ్రామాల్లో మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం నిర్మాణం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఆర్ఎంపీ ద్వారా గుంతలు లేనిటువంటి రోడ్లని ఒక పక్కన నిర్మాణం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇంకొక పక్క రాజధాని లేనిటువంటి రాష్ట్రం అమరావతిని నిర్మాణం చేస్తూ ఉన్నాం. మరొక పక్క పోలవరాన్ని నిర్మాణం చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాం. స్టీల్ ప్లాంట్ ని కాపాడుకోగలిగాం, రైల్వే జోన్లు తీసుకురాగలిగాం. ఈ రాష్ట్రం వదిలి వెళ్లిపోయినటువంటి పరిశ్రమలను, పారిశ్రామికవేత్తలను మళ్ళీ ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి మళ్ళీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు మన పిల్లలకి ఇస్తూ ఉన్నాం. ఈ రోజు కూడా ఇంత చక్కని కార్యక్రమం, అందులో పర్టికులర్ గా ఏదైతే ఈ రోజు స్మార్ట్ కార్డ్స్ నీట్ గా ఏ ఒక ఏటీఎం కార్డు అంటే మీ పర్సులో గానీ ఎక్కడైనా గానీ మీరు పెట్టుకుని వెళ్ళేటువంటి విధంగా ఒక మంచి ఏటీఎం కార్డు మాదిరిగా ఈ రోజు మంచి స్మార్ట్ కార్డు ఉన్నటువంటి పరిస్థితి. ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లో మీరు రేషన్ తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు.